Cricket is turning into baseball. ఈ మాట అన్నది ఎవరో కాదు, కోల్కతా ఇచ్చిన రెండు వందల అరవై రెండు పరుగుల లక్ష్యాన్ని కేవలం రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి ఇంకా ఎనిమిది బంతులు మిగిలి ఉండగానే చేస్ చేసేసిన పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శామ్ కరన్ అన్నాడు. సంచలన చేజింగ్ ప్రపంచ టీ ట్వంటీ చరిత్రలోనే అతిపెద్ద విజయాన్ని నమోదు చేసిన తర్వాత శామ్ కరన్ ఈ మాట మాట్లాడాడు, అది కూడా కెప్టెన్గా ఉండి. దీన్ని లోతుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. క్రికెట్ అనేది కేవలం బ్యాటర్ల ఆట మాత్రమే కాదు, బౌలర్ల గేమ్ కూడా. అలాంటిది ఈ సీజన్లో బ్యాట్స్మెన్ విధ్వంసం సాగుతోంది. ఎంతలా అంటారా? ఈ స్టాటిస్టిక్స్ చూడండి ఒకసారి. ఐపీఎల్ ప్రారంభమై ఇది పదిహేడవ సీజన్. ఈ పదిహేడు సంవత్సరాల్లో ఐపీఎల్లో రెండు వందల యాభై పరుగుల స్కోరు కేవలం రెండు సందర్భాల్లోనే నమోదైంది. రెండు వేల పదమూడులో అంటే పదకొండేళ్ల క్రితం ఆర్సీబీ పూణే వారియర్స్ మీద రెండు వందల అరవై మూడు పరుగులు చేస్తే మళ్ళీ రెండు వందల యాభై పరుగులు చేయడానికి పదేళ్లు పట్టింది. రెండు వేల ఇరవై మూడులో అంటే లాస్ట్ సీజన్లో పంజాబ్ మీద లక్నో రెండు వందల యాభై ఏడు పరుగులు చేసింది. అంతే, ఈ రెండు సార్లే. కానీ ఈసారి చూడండి, రెండు వందల పక్కన పెట్టండి, రెండు వందల యాభై పరుగుల పైన స్కోరే ఏడు సార్లు నమోదైంది. సన్ రైజర్స్ హైదరాబాదే మూడు సార్లు టూ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ కొట్టింది. నిన్న కోల్కతా రెండు వందల అరవై ఒక్క పరుగులు చేస్తే పంజాబ్ చేసి చేసేసి రెండు వందల అరవై రెండు పరుగులు కొట్టింది. ఇంతలా ఈ సీజన్లో భారీ స్కోర్లు నమోదవడానికి కారణాలు ఏంటని ఆలోచిస్తే సీజన్ మొదట్లోనే టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ చెప్పాడు, మారిపోతున్న రూల్స్. ఐపీఎల్ను మరింత ఎంటర్టైన్మెంట్గా మార్చడం కోసం కొత్త రూల్స్ తీసుకొచ్చారు. ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ తీసుకురావడం ద్వారా ప్రతి టీంలో ఏడు నుంచి ఎనిమిది మంది బ్యాటర్లు ఆడుతున్నారు. పదకొండు మందితో ఆడాల్సిన క్రికెట్ పన్నెండు మందితో ఆడుతున్నారని, ఇది బౌలర్లకు నరకం అని రోహిత్ శర్మ చెప్పాడు. నిన్న అశ్విన్ కూడా ట్వీట్ చేశాడు, save the bowler someone please అని. మ్యాచ్ గెలిచిన తర్వాత శామ్ కరణ్ క్రికెట్ని బేస్బాల్ అన్నాడు. ప్రతి వైడ్కి, నో బాల్కి రివ్యూలు, టైం వేస్ట్ చేస్తూ రెస్ట్ తీసుకుంటున్న బ్యాటర్లు, స్లో ఓవర్ రేట్లు, ఇలా వ్యాపార ధోరణిలో సాగిపోతున్న ఐపీఎల్ మంచి బిజినెస్ ఐడియా కావచ్చు, కానీ అల్టిమేట్గా క్రికెట్ ఏమైపోతోంది, బౌలర్లు ఎలా బలైపోతున్నారు అనేది మిలియన్ డాలర్స్ క్వశ్చన్.